ఇవాళ భోజనం నాణ్యత లేదని చెప్పి వాళ్ళు పిల్లలు విషాహారం తిని ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధ్యక్ష, మాకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, సార్. దయచేసి ఇది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. మేము అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరు
సార్ సార్ అధ్యక్ష, దళిత సమాజం నుంచి, దళిత కుటుంబాల గురించి, దళితుల జీవితాల గురించి, స్టూడెంట్స్ గురించి మాట్లాడుతున్న గౌరవ సభ్యులు. సార్, నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా సార్. అధ్యక్ష, మీ ద్వారా ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చే విషయంలో కానీ, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు విషయంలో కానీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాలు ఏర్పడాలి, ఆ రోజు ఏర్పాటు చేసిన ఆర్టికల్ ప్రకారం వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము అనుకున్నాం, ఒక దళితునిగా, ఒక పెద్దపల్లి అర్జనవాడలో పుట్టినవాడిగా, మరి దళిత కుటుంబంలోకి వెళ్ళి తెలంగాణ ఉద్యమంలో అప్పుడు నడుస్తున్న సందర్భంలో పట ఏ ఉద్యమంలో ఎక్కడ ముందు పడ్డాన్నా మా దళిత సోదరుడు ఉంటాడు. ఆడ డప్పు కొట్టాలన్నా మావోడే, కట్టె పట్టాలన్నా మావోడే, ధర్నా చేయాలన్నా మావోడే. మేము కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడితే మొదటి ముఖ్యమంత్రి ఏదైతే దళితుల్ని కుర్చీలో కూర్చుని పెడతా అంటే శబాష్రా అనుకుంటే కొందంత ఆశపడ్డం ద్వారా మేము ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి పదవిని మేము ఆశించలే. కేసీఆర్ గారు ఉద్యమంలో అనేక సందర్భంలో పట ఈ రాష్ట్రంలో మొదటి ముఖ్యమంత్రి ఎవరైతారంటే దళితుల్ని కుర్చీలో కూర్చున్న పెడతా, కూర్చుండే పట్టపోతే తలకాయ నరుక్కుంటా అన్నాడు. తలకాయ నరుక్కోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఇంకొక మాట అన్నాడు, మాకు 3 ఎకరాల భూమి ఇస్తాడు. 3 ఎకరాల భూమి లేకపోతే ఎవరు తెలుసా అధ్యక్ష? భూమి లేకపోతే నేను భూమి కుర్చీ చేసుకొని భూమి కొనిచ్చి భూమి ఇస్తానన్నాడు అధ్యక్ష. 2014 నుంచి 2023-24 వరకు ఈరోజు దళితులను ఈ రాష్ట్రంలో అత్యంతంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్తున్నా అధ్యక్ష.